వరకు వెళ్ళండి.
నువ్వు పక్కన మళ్ళీ దిద్దాం రానా?
మళ్ళీ మనం పోదాలన్న నాయకులు.
మన వరకు మనతో పాటు మళ్ళీ ఒకటి దిగుతాం.
వాళ్ళని దీని
నేను అనేది అది.
వాళ్ళ వరకు.
రండి మనలో రా, నా రానట్టు.
ఈడే
ఏ నీకేమన్నా ఓ అది దీని తెగుతున్నారా?
వద్దులే, ఎంప్లాయ్ వద్దులే, ఉండకూడదులే, ఉండకూడదులే, ఎంప్లాయ్ వరకు వద్దులే, ఉండకూడదులే. అదేంది?
రండి అబ్బా.
దూరం వరకు.
పో దా.
అనేసి అందరం రాజీనామా చేశాము. మేమందరం రాజీనామా చేసి జగనన్నకి ఈ ఎలక్షన్లో అందరం సపోర్ట్గా ఉండాలని రాజీనామా చేశాం. మనందరం కూడా ఇప్పుడు వాలంటీర్లో మనం ఇన్ని రోజులు చేసిన 4 సంవత్సరాలు చేసిన అభివృద్ధి మనందరం చెప్పుకొని మనం వాలంటీర్లు అందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసిన అభివృద్ధి మనం చెప్పుకొని మనం ఓట్లు వేయించుకోవాలి. వాళ్ళు కూడా మనల్ని వాలంటీర్లు అందరినీ ఉంచుతామని అంటున్నారు. అది ఎంతవరకు నమ్మకం మనం చెప్పలేము. వాలంటీర్లు ఫస్ట్ మనల్ని రేషన్ ఇంటి దగ్గరకు తీసుకొస్తుంటే గోతాల సంచి మోసేవాళ్ళు, అది ఇది ఇన్ఫర్మేషన్ అవి అనేసి అన్నారు. మనం ఏయో చేసామనేసి అని అన్నారు. మనం అసలు మాట్లాడకూడదు కూడా వాళ్ళు చెప్పిన మాటలు. కానీ ఇవాళ రోజున మనల్ని వాళ్ళు ఉంచుతాము, మీరుంటేనే అభివృద్ధి, మేము మీకు కూడా శాలరీ పెంచుతాము అనేసి మాట్లాడుతున్నారు. మనకి వాళ్ళతో సంబంధం లేదు. మనం ఈరోజు జగనన్న సపోర్టుగా ఉండి మనకి ఎంతో మందికి మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. అమ్మ ఒడి అయితేనేమి, ఇళ్ల పట్టాలు అయితేనేమి, చేయూత, చేదోడు, ఆసరా ఇలాంటివన్నీ. ఇప్పుడు ఇళ్ల పట్టాలు మనం ఉంటే వాళ్ళు వస్తే ఏం చేస్తారు, మనం ఉంటే ఏం చేస్తాము అనేది తెలియాలి. ఖచ్చితంగా మన వాలంటీర్లు అందరికీ కూడా చెప్తున్నాను నేను, మనం ఉంటే ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసిన అభివృద్ధి ఇంకా మరింత చేస్తామనేసి మన మీద ఉన్న నమ్మకం వాళ్ళకి ఇంకా నిలుపుకునే అవకాశం చేయాలని, ఇదంతా మనలోనే ఉంటుందని నేను కోరుకుంటున్నాను.